మాకు ప్లాన్ చెప్పండి మేడం, ప్లీజ్ మేడం మాకు ప్లాన్ చెప్పండి. ఇలా అక్కడ దిగిన హాల్ వరకు వచ్చే వరకు చాలామంది నన్ను అడుగుతున్నారు. మరైతే ఇంకొకరు రాత్రి కూడా నాకు ఇదే సమస్య, మేడం ప్లాన్ చెప్పండి, ప్లాన్ చెప్పండి. నాకు ఒకటి అనిపించింది, నేను అందరికీ ప్లాన్ చెప్పడం మొదలు పెడితే ఎప్పటికైపోతుంది, కుదరదు. కాబట్టి మహేష్ సార్ నాకు ఒకటి చెప్పాడు, అక్క ఇక్కడికి మీరు టెస్ట్ మోనీల్లో ఏదో ఒకటి ఇక్కడ వచ్చిన వాళ్ళకి టిప్స్ ఇవ్వండి అని. ఈరోజు నేను ఎలా ప్లాన్ చెప్పి సక్సెస్ అయ్యానో అది చెప్పాలనుకుంటున్నాను. మరి పర్మిషన్ మహేష్ సార్ ఇవ్వాలి. 10 minutesలో క్లోజ్ చేస్తా సార్, ఊరికి జస్ట్ కొంచెం లైట్. ఫ్రెండ్స్, నేను ఎవరికైనా ప్లాన్ చెప్పడానికి వెళ్ళాను అనుకోండి, అక్కడ గెస్ట్తో ఇలాగే మాట్లాడతాను, మీరందరూ నా గెస్టులు. నేను ప్లాన్ చెప్పడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడుగుతారు, మేడం మీ దగ్గర మేము సోపులు పేస్టులు ఎందుకు వాడాలి, ఏం బాగలేవా, ఎప్పటి నుంటో వాడే వస్తువులు బాగలేవా, సంతూర్ బాగలేదా, కోల్గేట్ బాగలేదా, లేకంటే లక్స్ బాగలేదా అని అడుగుతారు. సార్ మీరు అవన్నీ వాడితే మన ఇండియాకి ఏమొస్తుంది, మరి అవి వేరే దేశం వస్తువులు కదా, అవి వాడితే మనము మన దేశం డెవలప్ అవుతుందా, గాంధీ గారు కన్న కళలు నిజమవుతాయా? గాంధీ గారి ఫోటో గోడకు తగిలించుకుంటే కాదండి, గాంధీ గారు కన్న కళలు రావాలి అంటే ఆయన దేనికైతే పోరాడారో అది చేయాలి మనము. మా దగ్గర అంతెందుకు, మీరు అవి వాడితే మీకు ఏమన్నా డబ్బులు వస్తాయా, ఫారెన్ ట్రిప్ వస్తుందా, కారు వస్తుందా, నలుగురిలో గౌరవం వస్తుందా అంటాను. అవునా, మరి మీకు ఇవన్నీ వచ్చాయా? వచ్చాయి. మాకు మా అప్లైన్ల గురించి చెప్తాను, మంజు సార్ గురించి, మహేష్ సార్ గురించి చెప్తాను. ఒకప్పుడు డిగ్రీలో 3 జతల బట్టలతో డిగ్రీ చదివిన మంజునాథ ఈరోజు నెలకు 1,00,000 రూపాయల పైన ఇన్కమ్ తీస్తున్నాడు. ఒకప్పుడు బీఈడీలో 12,000 రూపాయలు కట్టలేక బీఈడీ కోల్పోయిన ఒక వ్యక్తి ఈరోజు ఈ బిజినెస్ ద్వారా దాదాపుగా 10.5 లక్షల పైన ఇన్కమ్ తీస్తున్నాడు అని చెప్తాను. అప్పుడు వాళ్ళు ఒక రకంగా వచ్చి కూర్చుంటారు, సరే మేడం చెప్పండి ఇంకా ఏంటి సార్, ఈ కంపెనీ బయట ఏదైనా సరే మనం చేయాలి అంటే కన్నా మనకు సరైన ప్లాట్ఫామ్ లేదు, ఇది ఒక పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉండే కంపెనీ. ఈ కంపెనీ 2004లో స్టార్ట్ అయింది, ఈరోజు 2008కి ఇలా డెవలప్ అయింది. కంపెనీ గురించి చాలా గొప్పగా చెప్తాను. తర్వాత గౌతమ్ బాలి గారి ఎక్స్పీరియన్స్, ఆయన చదివిన చదువు PhD చేశారు ఆయుర్వేదిక్లో. అప్పుడు వాళ్ళకు కొద్దిగా నమ్మకం కలుగుతుంది, ఓహో ఈ ప్రోడక్ట్ ఒక పెద్ద ఎడ్యుకేషన్ పర్సన్ ఆయన ద్వారా తయారైన వస్తువులు అని చెప్తారు. తర్వాత మీ కంపెనీ రేట్లు మారుతూ ఎన్ని రోజులకోసారి పెంచుతుంది, బయట ఏ కంపెనీకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ లేదు, మా కంపెనీకి 85% ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. దానివల్ల రేట్లు ఎప్పుడు పడితే అప్పుడు పెరగవు. అవునా, సరే. అయితే దీంట్లో ఇది ఫుల్ గవర్నమెంట్దా లేకంటే ఎత్తిపోతుందా? లేదు, మా కంపెనీ ఫుల్ గవర్నమెంట్ ఆమోదంతో జరుగుతూ ఉంది. మా కంపెనీకి హలాల్ సర్టిఫికెట్ కూడా ఉంది. మా కంపెనీ వేరే దేశాల్లో కూడా జరుగుతుంది. ఇలా వాళ్ళను కంపెనీ గురించి వాళ్ళకి నమ్మకం కలిగేలాగా ఫుల్గా మోటివేషన్ చేస్తాను. తర్వాత ఇన్కమ్ ప్లాన్. ఇందులో ఎవరు చెప్పినా ఒకటే ఇన్కమ్ ప్లాన్. మహేష్ సార్ చెప్పినా ఒకటే, సిద్ధార్థ సింగ్ చెప్పినా ఒకటే, నేను చెప్పినా ఒకటే. ఇందులో 7 రకాల ఆదాయాలు, ఒక్కొక్క దాని గురించి నీట్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Performance bonus, director bonus, travel fund, LOB, car fund, house fund, ఒక్కొక్కటి గురించి నీట్గా చెప్తాను. మనం ఒక ముగ్గురు వ్యక్తుల గురించి రాస్తాం కదా, పైన అప్లైన్ 5,000, 15,000, 15,000, 5,000 అక్కడ వేసుకుంటూ వచ్చినప్పుడు చెప్తాను.
తర్వాత
మనం ఇక్కడ ఒక్కరిని డెవలప్ చేస్తే మనకు ఈ కంపెనీ ట్రావెల్ ఫండ్ ఇస్తుంది. మనం 20% అయిన తర్వాత ఒక్కరిని మనం డైరెక్టర్ని చేస్తే, ఒక్కరిని మనం డెవలప్ చేస్తే మనకు కంపెనీ ట్రావెల్ ఫండ్ ఇస్తుంది. వాళ్ళకు మంచి ఇన్కమ్ తెప్పిస్తే మనకి LOB ఇస్తుంది. ముగ్గురిని డెవలప్ చేస్తే మనకు కారు ఫండ్ ఇస్తుంది. మరి ఏమర్థమైంది నేను చెప్పే ప్లాన్లో? మీరు ఇలాగే చెప్తున్నారా? మీరు ఏ విధంగా చెప్తున్నారనేది కాదు, అందరం ఒకటే చెప్తాము. అయితే ఆ చెప్పే విధానంలో ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ వాడతారు. నేను డెవలప్ అనే స్టైల్ వాడతాను. ఎందుకంటే బయట అంతా కూడా ఎవరు డెవలప్ చేసే వాళ్ళు ఉండరు. వాళ్ళ వాళ్ళు బతకడానికి, వాళ్ళు డెవలప్ అవడానికి బిజినెస్లు చేస్తారు. కానీ ఇక్కడ మనం ఒకరిని డెవలప్ చేస్తే మనం డెవలప్ అవుతాం ఫ్రెండ్స్. ఇది చాలనుకుంటా. మరి ఇంకా డీటెయిల్స్గా మీ అప్లయన్స్ దగ్గర కూర్చొని ప్లాన్ గురించి బాగా తెలుసుకోండి. ప్లాన్ చెప్పేటప్పుడు కాన్ఫిడెన్స్గా చెప్పండి. నాకు మా అప్లైన్ చెప్పారు, ఏం చెప్పారు? అక్క కాన్ఫిడెన్స్గా చెప్పు, నువ్వు చేసేది చెయ్యి, వచ్చేది అదే వస్తుంది. నాకెప్పుడు ఒకటే టెన్షన్, నాకు చదువు రాదు కదా, మరి నేను ఏం చేస్తే నాకేం వస్తుందో రాదో. ఇందులో అయితే దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను అప్లైన్ 100% నమ్ముతాను. ఆయన కొండ మీద నుంచి దూకమంటే దూకేస్తాను, అంత నమ్మకం నాకుంది నా అప్లైన్ మీద. మరి మీరు మీ డౌన్ లైన్లు అలా నమ్మేలాగా మీరు మీ డౌన్ లైన్స్తో మీరు అలా ఉండాలి. మరి అప్లైన్గా మీరు మీ స్థానాన్ని నిలబెట్టుకోవాలి. కాబట్టి ఈరోజు మా అప్లైన్ నాకు అలా దేవుళ్ళలాగా ఉన్నాడంటే కారణం ఆయన గొప్పతనం. మరి మనం కూడా అలాగే ఆయనలాగా ఉంటే మనల్ని కూడా మన డౌన్ లైన్లు ప్రేమగా గౌరవంగా చూస్తారు. ఓకే, మరి నాకు ఇచ్చిన టైం చాలా తక్కువ. నా పేరు లలితమ్మ, మాది తాడిపత్రి. నేను మరి నా స్టార్టింగ్లో నేను హెల్త్ కోసం వచ్చాను ఇందులోకి. నాకు షుగర్ ఉందండి, దాదాపుగా 13-14 ఏళ్ళు అయింది డయాబెటీస్ వచ్చి. షుగర్ కోసం బయట ఏ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాను, నాకు హెల్త్ బాగుండేది కాదు. అదే టైంలో మహేష్ సారు, అక్క నీము నోని ఫ్లాక్స్ కంటిన్యూగా యూజ్ చేయి, నువ్వు బాగుంటావు అని ధైర్యం ఇచ్చారు, నమ్మకం ఇచ్చారు. ఆయన చెప్పడం వల్ల నేను ఆ ప్రోడక్ట్ కంటిన్యూగా ఒక 5 సంవత్సరాల నుండి నేను వాడుతున్నాను. ఈరోజు నా ఆరోగ్యం బాగుంది. తద్వారా నాకు ఫస్ట్ వచ్చిన ఇన్కము ఎంతో గుర్తులేదు, ఒక 400-500 ఉండొచ్చేమో. తర్వాత ఇప్పుడు నా హైయెస్ట్ ఇన్కము నిన్ననే చూసుకున్నాను, 1,25,000 చిల్లర. అంతేకాదు దాదాపుగా 1.5 నెల అవుతా ఉంది, స్కోడా ర్యాపిడ్ కార్ తెచ్చుకున్నాను గిఫ్ట్ కంపెనీ నుండి. అంతేకాదు కోట్లాది మంది చదివే పుస్తకంలో వాయిస్ మ్యాగజైన్లో నా పేరు, నా సక్సెస్ స్టోరీ చాలాసార్లు వచ్చాయి. డైమండ్ అయినప్పుడు వచ్చాయి, మరి ఇప్పుడు బాగా రాబోతా ఉంది. Thank you friends, thank you. చెప్పిన.
నా పేరు రాధాకృష్ణ అండి, ఖమ్మం నుంచి వచ్చా. ప్రజెంట్ క్రౌన్ డైరెక్టర్ పొజిషన్లో ఉందండి నేను. ఫస్ట్ వెస్టేజ్లో నా ఇన్కమ్ వచ్చేసి 216 రూపాయలు. అక్కడి నుంచి జర్నీ స్టార్ట్ చేస్తూ ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యి, నెంబర్ ఆఫ్ మీటింగ్స్కి అటెండ్ అయ్యా. నేను ఫస్ట్లో ట్రైనింగ్ ప్రోగ్రామ్ అటెండ్ కావాలి అంటే ఖమ్మం నుంచి వైజాగ్ వరకు వెళ్ళి రెడ్డి గారి ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్ళి వినటం జరిగింది. ఆ తర్వాత అదృష్టవశాత్తు రెడ్డి గారు మా దగ్గరికి, వరహాలరెడ్డి గారు ఖమ్మం రావటం, మాకు ప్రోగ్రామ్స్ ఇవ్వటం మాకు చాలా హెల్ప్ అయింది. అక్కడి నుంచి బిజినెస్ని బిల్డ్ చేస్తూ బిల్డ్ చేస్తూ వచ్చా. కానీ స్టార్టింగ్లో చాలామంది ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ చాలా నెగిటివ్స్ ఫేస్ చేయడం జరిగింది. ఫస్ట్ మంత్ 216 రూపాయలు వచ్చినప్పుడు చాలామంది నన్ను ఈ బిజినెస్ చేస్తే ఇంతకంటే ఎక్కువ రావు, ఇలాంటివి చేసి చాలామంది లాస్ అయ్యారు, చాలా కంపెనీలు వచ్చినాయి పోయినాయి అని చెప్పేసి చాలామంది డిస్కరేజ్ చేశారు. అయినా సరే ట్రైనింగ్స్ అటెండ్ అవుతూ ఉంటే నాలో కాన్ఫిడెన్స్ బిల్డ్ అయ్యేది. ఫస్ట్ 5 మంత్స్ కేవలం ఇండస్ట్రీని స్టడీ చేశా. ఆ తర్వాత సీరియస్గా డెసిషన్ తీసుకున్నా. 11 నెలల్లో 11 లక్షల రూపాయల i20 top end model car తీసుకున్నాను. అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. ఆ తర్వాత అబ్రాహిం గారు కారు తీసుకోవడం జరిగింది. తర్వాత నా టీంలో గోపీనాథ్, ఇట్లా ప్రజెంట్ నా టీంలో 9 కార్లు ఉన్నాయండి.